To SSC Media One channel.
Tirumala Tirupati దేవస్థానంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా గూగుల్ యాప్ నుండి టీటీడీ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ యాప్లో మనకు కావాల్సిన తిరుమల తిరుపతి దేవస్థాన కార్యక్రమాలు, పూజలు, సేవలు, నిత్యాన్న ప్రసాదాలు, టీటీడీ వసతి వివరాలు, నడక మార్గాలు, బస్సు మార్గాలు, దర్శనాలు, స్పెషల్ దర్శనాలు, ఇంకా మనకు తెలియని చాలా విషయాలను కూడా తెలుసుకోవచ్చు. ఈరోజు వసతి వివరాల గురించి తెలుసుకుందాం. తిరుమల తిరుపతి దేవస్థానము టీటీడీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా 90 రోజుల ముందుగా ఆన్లైన్లో లేదా తిరుమలలోని సిఆర్ఓ కౌంటర్లలో నేరుగా ఆఫ్లైన్ నుండి వసతి పొందవచ్చు. 100 రూపాయల నుండి 5000 రూపాయల వరకు వివిధ రకాల గదులు అందుబాటులో ఉన్నాయి. ఇవి 24 గంటల పాటు చెల్లుతాయి. ప్రతి గదికి ఒరిజినల్ ఐడి ప్రూఫ్ తప్పనిసరి మరియు ఒక్కరికే వసతి లభించదు. టీటీడీ వసతి వివరాలు, బుకింగ్ విధానం ఆన్లైన్. టీటీడీ అధికారిక వెబ్సైట్ ttdsevaonline.com ద్వారా 90 రోజుల ముందు నుండి 3 రోజుల వరకు బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ద్వారా తిరుమలలోని సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్ సిఆర్ఓ వద్ద కరెంట్ బుకింగ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఒక్క వ్యక్తికి రూమ్ ఇవ్వరు, కనీసం ఇద్దరు ఉండాలి. ఇది 24 గంటలు మాత్రమే కేటాయించబడుతుంది, పొడిగింపు ఉండదు. రూమ్ల రకాలు, వాటికి అద్దెలు చూద్దాం. 100 రూపాయల నుండి 500 రూపాయల వరకు సాధారణ గదులు, బేసిక్ సౌకర్యాలు. 500 నుండి 1000 రూపాయల వరకు సామాన్య లేదా మధ్యతరగతి గదులు. 1000 రూపాయల నుండి 2500 రూపాయల వరకు ఏసీ గదులు, కాటేజీలు, ఉదాహరణకి నారాయణగిరి, శేషాద్రి నిలయం అలాంటివి. 2500 నుండి 5000 ప్లస్ వరకు డీలక్స్ ప్రత్యేక సూట్లు. డార్మిటారీలకు తక్కువ ధరలో ఉమ్మడి వసతి. గదుల సౌకర్యాలు: సాధారణ మరియు ఏసీ గదులకు అటాచ్ బాత్రూమ్స్, మంచం, కుర్చీ, వాటర్ సదుపాయం ఉంటుంది. ఏసీ కాటేజీలకు ఏసీ, గీజర్, టెలివిజన్ కొన్నింటిలో మరియు సౌకర్యవంతమైన మంచాలు ఉంటాయి. సాధారణంగా అన్ని గదులలో 24 గంటల పవర్, క్లీనింగ్ సేవలు ఉంటాయి. ఈ గదులను బుక్ చేసుకున్న వారు ప్రింటెడ్ కాపీ మరియు ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకురావాలి. ఆన్లైన్లో తీసుకున్న వసతిలో సిఆర్ఓ కౌంటర్లో స్కానింగ్ చేయించుకోవాలి. అలాగే తిరుమలలో నిత్యాన్నదానాల గురించి చూద్దాం. తిరుమలలో అన్నదానం చేస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం దక్కుతుందంటారు. తిరుమల శ్రీవారి ఆలయానికి నిత్యం వేలాది మంది భక్తులు వెళ్తుంటారు. శ్రీ వెంకటేశ్వరుడి తలనీలాలను సమర్పించి మొక్కులు సమర్పించుకుంటారు. అయితే శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఆకలి ఇబ్బందులు లేకుండా ఉచితంగా అన్నదానం చేస్తోంది టీటీడీ. తిరుమలలో అన్నప్రసాద కేంద్రాలను చూద్దాం. తిరుమల వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో నిత్యం వేలాది మంది భక్తులకు ఉచితంగా ఆహారం అందిస్తారు. అల్పాహారము ఉదయం 8:30 నుండి 10:30 వరకు, మధ్యాహ్న భోజనము 10:30 నుండి 4 గంటల వరకు, రాత్రి భోజనము సాయంత్రం 5 గంటల నుండి 10:30 లేదా 11 వరకు లభిస్తుంది. వడ ప్రసాదం ఉదయం 10:30 నుండి సాయంత్రం 4 వరకు అందుబాటులో ఉంటుంది. వెంగమాంబ సత్రం ఈ కేంద్రము ప్రతిరోజు 60 నుండి 70 వేల మందికి పైగా భక్తులకు అన్నప్రసాదాలను అందజేస్తుంది. అలాగే వెంగమాంబ కేంద్రంతో పాటు వైకుంఠం క్యూ కాంప్లెక్స్, పాత అన్నదానం కాంప్లెక్స్, PAC 2, Rambagicha bus stand వంటి వివిధ ప్రాంతాలలో అన్నప్రసాదాన వితరణ జరుగుతుంది. తిరుపతి చేరుకున్న భక్తులకు దైవ దర్శనానికి దారులు చూద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం నడక మార్గం అలిపిరి లేదా శ్రీవారి మెట్టు ద్వారా వచ్చే భక్తులకు ప్రత్యేక దివ్య దర్శనం టోకెన్లు ఆన్లైన్లో లేదా కౌంటర్లలో ఉచితంగా అందిస్తుంది. భక్తులు గుర్తింపు కార్డుతో టోకెన్లు పొంది తక్కువ సమయంలో దర్శనం చేసుకోవచ్చు. మొదటి మార్గం అలిపిరి 3550 మెట్లు, సుమారు 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రెండవ మార్గం శ్రీవారి మెట్టు 2400 మెట్లు. ఇది వేగంగా చేరుకోవడానికి వీలుంటుంది. టోకెన్లు. నడక మార్గంలో వచ్చే భక్తులకు కాలిబాటలోనే దివ్య దర్శనము టోకెన్లు జారీ చేస్తారు. టికెట్ బుక్ చేసుకోవడానికి అధికారిక టీటీడీ వెబ్సైట్ను సందర్శించాలి. కాలినడకన వెళ్లే భక్తులు పాదరక్షణలకు మెట్ల ప్రారంభంలోనే డిపాజిట్ చేయవచ్చు. అలిపిరి మార్గంలో నడవడానికి సుమారు 4 నుండి 5 గంటల సమయం పడుతుంది. మార్గము తిరుపతి నుండి తిరుమలకు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు నిరంతరం ప్రతి 2 నుండి 5 నిమిషాల వరకు అందుబాటులో ఉంటాయి. ఇవి దాదాపు 22 కిలోమీటర్ల ప్రయాణాన్ని ఘాట్ రోడ్డు ద్వారా సుమారు 45 నుండి 60 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. ప్రధానంగా అలిపిరి మరియు శ్రీవారి మెట్టు మార్గాల ద్వారా బస్సులు నడుస్తాయి. టికెట్ ధర సుమారు 84 రూపాయల నుండి ప్రారంభమవుతుంది. ప్రధాన బస్టాండ్లు: తిరుపతిలోని ఆర్టీసీ బస్టాండ్, సెంట్రల్ మరియు శ్రీహరి బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ ఎదురుగా మరియు అలిపిరి టోల్గేట్ నుండి బస్సులు బయలుదేరుతాయి. మార్గం: అలిపిరి ఘాట్ రోడ్. ఇది ప్రధాన మార్గం. ఇక్కడ పాత మరియు కొత్త ఘాట్లు రోడ్లు, ఏడుకొండలు మార్గం ఉంటాయి. శ్రీవారి మెట్టు మార్గం. ఇది కొంచెం తక్కువ దూరంతో కూడిన ప్రత్యామ్నాయ మార్గం. బస్సు రకాలు: ఏపీఎస్ఆర్టీసీ యొక్క సప్తగిరి ఎక్స్ప్రెస్ సాధారణ మరియు డీలక్స్ మరియు మెట్రో బస్సులు అందుబాటులో ఉంటాయి. సమయాలు: బస్సులు ఉదయం 4 గంటల నుండి రాత్రి వరకు నిరంతరాయంగా నడుస్తుంటాయి. ఏపీఎస్ఆర్టీసీ ఆన్లైన్లో లేదా నేరుగా బస్టాండ్లో తీసుకోవచ్చు. తిరుమల లోపల తిరుపతిలో VIP లేదా స్పెషల్ ఎంట్రీ 300 రూపాయలు. ప్రత్యేక ప్రవేశ దర్శనము టోకెన్లు మరియు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఆన్లైన్లో ముందస్తుగా బుక్ చేసుకోవడం మంచిది.
ముఖ్యమైన టీటీడీ ఆర్జిత సేవలు మరియు వివరాలు. కలియుగ వైకుంఠవాసుడు తిరుమల శ్రీవారి దర్శనం కోసం ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తారు. స్వామిని దర్శించుకోవడం గొప్ప భాగ్యంగా భావిస్తారు. ఇక దేవుని సన్నిధిలో ఉండి ఆయన సేవలో పాలు పంచుకునే అవకాశం వస్తే అంతకంటే అదృష్టం ఏముంటుంది? శ్రీవారికి సేవ చేసే గొప్ప అవకాశం తిరుమల తిరుపతి దేవస్థానం కల్పిస్తుంది. శ్రీవారి సేవలో తరిస్తున్న భక్తులు టీటీడీకి చెందిన అన్ని విభాగాల్లోనూ పాలు పంచుకుంటారు. ఇలా సేవకు వచ్చిన వారికి భోజనం, బసతో పాటు చివరి రోజు స్వామి దర్శన భాగ్యం కల్పిస్తుంది. తిరుమల శ్రీవారి సేవలు మరియు దర్శనాల కోసం ఆన్లైన్ బుకింగ్ అధికార వెబ్సైట్ తిరుపతి బాలాజీ ద్వారా 3 నెలల ముందుగా చేసుకోవాలి. సుప్రభాతం, తోమాల, అర్చన మరియు కళ్యాణోత్సవం వంటి సేవలకు ఆన్లైన్ లక్కీ డిప్ ద్వారా టికెట్లు పొందవచ్చు. 300 రూపాయల ప్రత్యేక దర్శనం మరియు 10,000 రూపాయల శ్రీవాణి టికెట్ త్వరగా దర్శనం పొందడానికి ఉత్తమ మార్గాలు. ఆన్లైన్ బుకింగ్ టీటీడీ అధికారిక వెబ్సైట్లో సేవలు, వసతి మరియు దర్శన టికెట్లు లభిస్తాయి. ముఖ్యమైన సేవలు: సుప్రభాత సేవ, తెల్లవారుజామున 3 గంటలకు స్వామివారిని మేల్కొల్పే సేవ, తోమాల సేవ మరియు అర్చన, ఉదయం 3 గంటల నుండి 4 గంటల మధ్య జరిగే సేవ, కళ్యాణోత్సవం, రోజువారీగా ఉత్సవమూర్తులకు జరిగే వివాహ సేవ, విశేష పూజ సోమవారం, అష్టాదళ పాద పద్మారాధన మంగళవారం, నిజపాద దర్శనం శుక్రవారం. దర్శనాల రకాలు: ప్రత్యేక ప్రవేశ దర్శనం 300 రూపాయలు. ప్రతి నెల 22న ఆన్లైన్లో 3 నెలల ముందుగా విడుదలవుతాయి. శ్రీవారి VIP break దర్శనం 10,000 రూపాయలు. విరాళంతో సులభంగా పొందవచ్చు. ఉచిత సర్వదర్శనం తిరుపతిలోని కౌంటర్లలో లభిస్తుంది. ప్రధాన సూచనలు: ఆధార్ కార్డు తప్పనిసరి. వసతి కోసం 3 నెలల ముందు the official వెబ్సైట్లో పొందవచ్చు. ఆలయ వేళలు: తెల్లవారుజామున 2:30 నుండి రాత్రి 1 గంట వరకు. సుప్రభాత సేవ తెల్లవారుజామున 3 గంటలకు స్వామివారిని మేలుకొల్పే సేవ. సుప్రభావము అనగా మంచి ఉదయం అని అర్థం. హిందూ పూజా విధానాలలోనూ, ప్రత్యేకించి శ్రీ వైష్ణవం ఆచార పరంపరలోనూ భగవంతుని పూజామూర్తికి అనేకమైన సేవలు నిర్వహించే సాంప్రదాయం ఉంది. ఇలాంటి సేవలలోనిదే సుప్రభాత సేవ. ఆ ప్రభాత సేవ సమయంలో చేసే కీర్తననే సుప్రభాతం అని అంటారు.
సుప్రభాతం టికెట్ ధర. తిరుమల ఆలయంలో సుప్రభాత సేవ కోసం టికెట్ ధర సాధారణంగా బుకింగ్ వర్గం మరియు ఆలయ అధికారులు అమలు చేసి ప్రస్తుత ధర విధానాలను బట్టి ఒక్కొక్కరికి 500 నుండి 1000 రూపాయల వరకు ఉంటుంది. అంగప్రదక్షిణ. తిరుమల శ్రీవారి ఆలయంలోని అత్యంత పవిత్రమైన సేవల్లో అంగప్రదక్షిణం ఒకటి. భక్తులు పుష్కరిణిలో స్నానం చేసి తడిబట్టలతో ఆనంద నిలయం చుట్టూ దండయాత్రల శరీరాన్ని పూర్తిగా నేలకు ఆనిస్తూ ప్రదక్షిణం చేస్తారు. ఈ సేవ సుప్రభాతం తర్వాత జరుగుతుంది. దీనికోసం టీటీడీ వెబ్సైట్ల ద్వారా టికెట్లు ఆన్లైన్లో పొందవచ్చు. ఈ సేవ ద్వారా భక్తులు తమ అహంకారాన్ని, శరీరాన్ని స్వామివారికి సమర్పించి తమ కోరికలను నెరవేర్చుకోవాలని కోరుకుంటారు. ఆర్జిత సేవ అంటే తిరుమల వంటి ఆలయంలో దేవతలకు నిర్వహించే చెల్లింపు సేవ. భగవంతుని ఆరాధన కోసం ఆలయ నిర్వహణకు నిర్దేశిత రుసుము చెల్లించి భక్తులు నేరుగా పాల్గొనే ప్రత్యేక సేవ లేదా దర్శనం. డబ్బు చెల్లించే సేవ కాబట్టి దీనిని ఆర్జిత సేవ అంటారు. ఆర్జిత సేవ ద్వారా భక్తులు దైవిక ఉనికిని అనుభవించడంతో పాటు స్వామివారికి అతి సమీపం నుండి సేవ చేసుకునే అవకాశం కలుగుతుంది. బుకింగ్ ఆన్లైన్ పోర్టల్ లేదా ఆఫ్లైన్ ద్వారా టికెట్లు పొందవచ్చు. వర్చువల్ సేవ. కోవిడ్ సమయంలో ప్రారంభమైన వర్చువల్ సేవలు ప్రస్తుతం భక్తులకు ఇంట్లోనే ఉండి శ్రీవారిని దర్శించుకునే సువర్ణ అవకాశాన్ని కల్పిస్తాయి. వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్న భక్తులకు ఆన్లైన్లో ఎస్బీసీ ఛానల్లో సేవను ప్రత్యక్షంగా చూడవచ్చు. వర్చువల్ సేవ టికెట్లు ప్రతి నెల ఆన్లైన్లో విడుదలవుతాయి. బుకింగ్ చేసుకునేవారు టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అవ్వండి. శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమం. తిరుపతి అలిపిరిలోని సప్త గో ప్రదక్షిణశాలలో టీటీడీ ప్రతిరోజు ఉదయం 9 నుండి 11 గంటల వరకు శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమం నిర్వహిస్తుంది. ఈ విశేష హోమంలో పాల్గొనే భక్తులకు వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పాటు అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు ప్రత్యేక ప్రవేశ దర్శనం 300 రూపాయల టికెట్ సౌకర్యం కల్పిస్తారు. సుఖ సంతోషాలు, అదృష్టం, ఆయురారోగ్యాలు మరియు స్వామివారి అనుగ్రహం కోసం ఈ హోమం చేస్తారు. అధికారిక టీటీడీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. కళ్యాణ వేదిక. తిరుమలలోని వకుళమాత అన్నప్రసాద కేంద్రం సమీపంలో ఉన్న కళ్యాణ వేదికలో టీటీడీ ద్వారా ఉచిత వివాహాలు, తక్కువ ధరకే ఉపనయనం, నామకరణం, సత్యనారాయణ వ్రతం వంటి 14 రకాల ధార్మిక సేవలను చేసుకోవచ్చు. ఈ సేవలు పురోహిత సంఘం ద్వారా నిర్వహిస్తారు మరియు వివాహం ఉచితంగా జరుగుతుంది. ఇందుకు హిందూ మతస్థులై ఉండటం, వయస్సు ధృవీకరణ పత్రాలు సమర్పించడం తప్పనిసరి. అష్టదళ పాద పద్మారాధన. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రతి మంగళవారం నిర్వహించే అత్యంత పవిత్రమైన సేవ. 108 బంగారు పద్మాలతో స్వామివారి పాదాలను అర్పించే సేవ. ఈ సేవలో పాల్గొన్న భక్తులకు గర్భాలయంలో స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ సేవలో పాల్గొనే భక్తులు గర్భాలయంలో బంగారు వాకిలి వద్ద కూర్చొని స్వామివారిని దర్శించుకుంటారు. ఇది ఒక అరుదైన అవకాశం. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.